వర్షాకాలంలో ఎరువుల్ని ఎంత అందించినా మొక్క తట్టుకునే శక్తి ఉంటుంది. కానీ ఎండాకాలానికి వచ్చేసరికి వాతావరణ పరిస్థితుల వల్ల మొక్కకు ఎరువు తీసుకోవటం కష్టంతో కూడుకున్న పని.
అవును
అంటే ఈ ఎఫెక్ట్ కూడా మొక్కపై పడుతూ ఉంటుంది. సో ఎండాకాలంలో ఎటువంటి fertilizers వాడాల్సి ఉంటుంది?
అవును
అంటే ప్రకృతి సేద్యం చేస్తున్నా కానీ ఎరువును అందించడం వల్ల కూడా ఆ ఎరువు వల్ల కూడా వేడి ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉంటాయంటారు.
అవును
సో ఎరువుల్ని ఎలా అందించాలి?
ఇక్కడ ఎండాకాలంలో ఎరువులకు సంబంధించి ప్రకృతి వ్యవసాయంలో ప్రప్రథమంగా కంపల్సరీ పచ్చి రొట్ట ఎరువు వేసి ఉన్నటువంటి పంట పొలంలో వేసుకుంటే చాలా మంచిది ఒకటి. తర్వాత కనీసము ఐదు వందల నుంచి వెయ్యి కేజీల వరకు ఎకరం మోతాదు కనుక వేసేటట్టయితే ఘనజీవామృతం లేదా చీకిపోయిన దెబ్బెరువు లేకపోతే జీవన ఎరువులు కానీ దాంట్లో కంపల్సరిగా ఆ ఆఖరి దుక్కులో వేసుకోవటం చాలా ఉత్తమమైనటువంటి అంశం. ఆ తర్వాత అంటే సమ్మర్లో వేసుకునేటటువంటి ప్రతి ఒక్క కూరగాయకు కూడా ఎట్టి పరిస్థితుల్లో అంటే సిలికాన్ లోపం ఏర్పడటానికి ఆస్కారం ఉంటుంది. సిలికాన్ లోపం అంటే అధిక ఉష్ణోగ్రతలో కనుక పెరిగినప్పుడు పూలు కానీ ఆ పండ్లు కానీ ఈ పిందెలు కానీ రాలిపోయేటటువంటి ఆస్కారం ఎక్కువ ఉంటుంది టెంపరేచర్ ఎక్కువ వల్ల. దీన్ని నివారించుకోవటానికి సిలికాన్ లాంటివి అంటే స్ప్రే చేయటం, అంటే ద్రవజీవామృతం స్ప్రే చేయటం, అదేవిధంగా ఎగ్ అమినో యాసిడ్ స్ప్రే చేయటం, తర్వాత మొలకల ద్రావణం స్ప్రే చేయటం, ఇలాంటివన్నీ కనుక చేసుకున్నట్లయితే మనకి ఆ ఉష్ణోగ్రతను కూడా మనం కొంతమేరకు ఆ మొక్కలు కంట్రోల్ చేసుకోవచ్చు, చేసుకొని ఫలసాయం ఎక్కువ తీసుకోవచ్చు. అంటే మెయిన్ సిలికాన్ ప్రాబ్లం అనేది వస్తుంది, అదొకటి మాత్రం జాగ్రత్తగా గమనించుకోవాలి ఈ టెంపరేచర్ వల్ల. తర్వాత ద్రవజీవామృతాన్ని మజ్జిగతో కలిపి అంటే మూడు ఐటమ్స్ కంపల్సరీ పెట్టుకోవాలి ఏది కూరగాయల విషయంలో మాత్రం. ద్రవజీవామృతం ఎప్పుడు రెడీగా ఉండాలి, తర్వాత పులిసిన మజ్జిగ రెడీగా ఉండాలి, తర్వాత ఈ ఎగ్ అమినో యాసిడ్ కూడా కొంతమేరకు రెడీ అయి ఉండాలి. కాబట్టి దీంట్లో ఎప్పటికప్పుడు ప్రతి పది రోజులు లేదా వారం రోజులకి మజ్జిగ, పులిసిన నాటావు మజ్జిగ దీంట్లో ఒక వంద గ్రాములు ఇంగువ కూడా కలుపుకొని వంద నుంచి వంద లీటర్ల నీటిలో కలుపుకొని ఆరు లీటర్ల మజ్జిగని ఈవినింగ్ టైంలో స్ప్రే చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ అధిక ఉష్ణోగ్రతను తట్టుకునేటువంటి శక్తి మొక్కలకు బాగా వచ్చేసి తర్వాత పంట ఉత్పత్తి అనేది పెరగడానికి ఆస్కారం ఉంటుంది. పూలు, ఆ పిందెలు, ఆ పండ్లు రాలకుండా కూడా ఉంటాయి అన్నమాట.